తూర్పుగోదావరి జిల్లా Nidadavolu మండలం సుబ్బరాజుపేటలో చైతన్య బార్ అండ్ రెస్టారెంటును మూసివేయాలంటూ ధర్నా. జనావాసాల మధ్య నూతనంగా ఏర్పాటు చేసిన చైతన్య బార్ అండ్ రెస్టారెంటును తొలగించాలంటూ ధ్వజమెత్తిన ప్రజా సంఘాలు. రాత్రికి రాత్రే కంటైనరు తెచ్చి బార్ అండ్ రెస్టారెంటును ఏర్పాటు చేసిన యజమానులపై మండిపడుతున్న ప్రజలు. ఖాళీ స్థలాలలో తాత్కాలికంగా షామియానాలు వేసి మందుబాబులకు మద్యం అందిస్తున్న వైనం. బార్ అండ్ రెస్టారెంటును తొలగించకుంటే మరింత ఉద్యమిస్తామంటున్న ప్రజా సంఘాలు. మాకు సంబంధం లేదంటే మాకు సంబంధం లేదంటూ వంతులు వాటాలు వేసుకుంటున్న అధికారులు. విస్తుపోతున్న ప్రజలు. పేదలను, దళితులను, శ్రమజీవులను టార్గెట్ చేస్తూ బార్ అండ్ రెస్టారెంట్ను ఏర్పాటు చేశారంటూ మండిపడుతున్న ప్రజా సంఘాలు. పట్టించుకోని ఎక్సైజ్ శాఖ అధికారులు. షరామామూలుగానే రన్ అవుతున్న చైతన్య బార్ అండ్ రెస్టారెంట్.
ప్రాణాలు హరించే బార్ అండ్ రెస్టారెంట్ ఎత్తివేయాలి. బార్ అండ్ రెస్టారెంట్ ప్రాణాలు హరించే బార్ అండ్ రెస్టారెంట్ ప్రాణాలు హరించే బార్ అండ్ రెస్టారెంట్ ఎత్తివేయాలి. బార్ అండ్ రెస్టారెంట్ రెస్టారెంట్ ని తొలగించాలి. చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ ని తొలగించాలి. సుబ్బరాజుపేట దళిత వాడలో ఏర్పాటు చేసిన చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ ని తొలగించాలి. చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ ని తొలగించాలి. చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ ని బార్ అండ్ రెస్టారెంట్ ని తొలగించాలి. సుబ్బరాజుపేట దళిత వాడలో ఏర్పాటు చేసిన చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ ని తక్షణమే చైతన్య బార్ అండ్ రెస్టారెంట్
వాళ్ళ పని వాళ్ళ ఫార్మాలిటీ వాళ్ళు చూసుకుంటారు. ఏమవుతుంది?
బాబాయ్
ఏం పర్లేదు.
ఆంజనేయపురం, తీరుగుడు ఈ ప్రాంతాలన్నీ కూడా పేద ప్రజలు, దళితులు నివసించే ప్రాంతం. ఈ ప్రాంతంలో బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేసి వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ సంపన్నులు అవటం కోసం పేద ప్రజలు నివసించే ప్రాంతంలో ఏర్పాటు చేయడం, ప్రభుత్వం కూడా దీన్ని ఉపయోగించడం అనేది చాలా దారుణమైన విషయం. తక్షణమే ఈ ప్రాంతంలో తూర్పుగోదావరి జిల్లా Nidadavolu మున్సిపాలిటీ సుబ్బరాజుపేట, Nidadavolu పట్టణంలోనే అతి దళిత పెద్దపేట. దళితులు ఎక్కువగా పేద ప్రజలు జీవించే ఈ పేటలో కొంతమంది ప్రైవేటు వ్యక్తులు దుర్మార్గంగా, అన్యాయంగా సైట్ ఓనర్స్ను కూడా అడక్కోకుండా తూర్పుగోదావరి జిల్లా Nidadavole మున్సిపాలిటీ సుబ్బరాజుపేట Nidadavole పట్టణంలో అతిపెద్ద దళితవాడ. ఈ ప్లేస్లో రెసిడెన్షియల్ ఏరియాలో ప్రజలు నివసించే ఈ ప్రాంతంలో, చిట్టడివిగా ఉన్న ఈ ప్రాంతంలో బార్ పెట్టాలనే నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ కొంతమంది వాళ్ళ స్వలాభం కోసం, సంపన్నులు అవటం కోసం చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ వారం రోజుల నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నారు. దీన్ని మేము అందరం కూడా తక్షణమే తొలగించాలని చెప్పేసి మరి సుబ్బరాజుపేట వాస్తవ్యులు, N T R colony, M V Nagar colony, Teerugudur, Singavaram సంబంధించిన ప్రజలు, అలాగే ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఇక్కడ బార్ని, రెస్టారెంట్ వెంటనే తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ పేద ప్రజలు నివసించే ప్రాంతంలో సుమారు తొంభై శాతం దళిత ప్రజలే, శ్రామిక ప్రజలే, అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు పనులు చేసుకుంటేనే కానీ జీవించలేని పరిస్థితి. ఇలాంటి వాతావరణంలో వాళ్ళ బారు నిర్వాహకులు చాలా క్యాలిక్యులేటెడ్గా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ డబ్బంతా, వాళ్ళ కూలి పనులకి వెళ్ళి వచ్చిన డబ్బంతా కూడా ఇక్కడ తగలెడతారు, మనకు వచ్చేస్తాయి ఈ సొమ్ము అని ఒక దుర్బుద్ధితోటి ఆ రకంగా వాళ్ళు ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేశారు. మరి ఇంత వారం రోజుల నుంచి కూడా మేమంతా కూడా ఆందోళన చేస్తారు. మహిళలు, పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కూడా ఇది మంచిది కాదని చెప్తే ఎక్సైజ్ అధికారులు నిన్న వాళ్ళని కలుస్తున్న సందర్భంలో లేదండి మేము చూస్తాం, మాకు తెలియదు అన్నట్టుగా మాట్లాడారంటే వాళ్ళు నిర్వాహకులతోటి ఎంత కుమ్మక్కయ్యారో అర్థమవుతుంది. తక్షణమే మేము ఈ బార్ అండ్ రెస్టారెంట్ని తొలగించకపోతే ప్రజలు రేపు రేపు అందరూ కూడా సుబ్బరాజుపేటలో ఉన్న వాళ్ళు, ఈ రోడ్లో ఉన్న చర్చెస్ చర్చెస్ వాళ్ళు, అలాగే ఈ పక్కనే వినాయకుని గుడి కూడా ఉంది, వాళ్ళ నిర్వాహకులు వీళ్ళందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఈ టెంట్ని, ఈ కంటైనర్ని కూడా తొలగించడానికి సిద్ధపడుతున్నారు. దయచేసి మేమంతా కూడా చెప్తున్నాం, బార్ నిర్వాహకులకి ప్రభుత్వ అధికారులు, ఎక్సైజ్ అధికారులు కూడా స్పందించాలి, పోలీసు వారు కూడా స్పందించాలి. ఓపెన్ డ్రంక్ అని చెప్పేసి డ్రంక్ అండ్ డ్రైవ్లో మరి ఈ ప్లేస్లోనే కేసులు కట్టేవారు చాలా మంది మీద. మరి ఈ రోజు నాడు టెంట్ వేసి చాలా విచ్చలవిడిగా మరి మద్యం అమ్ముతూ ఉంటే, తాగుతూ ఉంటే ఈ కేసు పోలీసులు వారు ఎందుకు కేసులు పెట్టారని మేము అడుగుతున్నాం. అలాగే ఎక్సైజ్ వాళ్ళు దగ్గరుండి మరి అమ్మించే సందర్భం వస్తుంది, కానీ అడుగుతుంటే మాత్రం మాకు తెలియదండి అని చెప్తున్నారు. కాబట్టి రెసిడెన్షియల్ ఏరియాలో ఏ మాత్రం కూడా నిబంధనలు పాటించకుండా విరుద్ధంగా ఇక్కడ పెట్టారు అంటే వీళ్ళ వెనకాల ఎవరున్నారు? ఒక ఒక బార్ యజమాని కోసం అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ సపోర్ట్ చేస్తుందా? మేము మద్యం షాపులకి, బార్లకి మేము ఉద్యమం పెట్టొద్దని మేము ఉద్యమం చేయట్లేదు, కానీ ఈ ప్లేస్లో పెట్టొద్దని పేద ప్రజలు నివసించే ప్రాంతంలో అందుబాటులోకి తీసుకురావద్దని చెప్తున్నారు. ఎందుకంటే మద్యం తాగటం, మద్యం సేవించడం ప్రాణానికి హానికరం అని చెప్పి ప్రభుత్వమే ప్రకటన చేస్తుంది. మరి మీరు ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావడం సమంజసమా ఇది? కాబట్టి తక్షణమే మేమంతా కూడా దీన్ని తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
మీ బార్
అలాగే ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ నాయకులు గాలికి రాము, అలాగే గ్రీష్మ కుమార్ గారు కూడా హాజరయ్యారు, వారు కూడా మాట్లాడతారు.
ఇప్పుడు ఈ బార్ అండ్ రెస్టారెంట్ పెట్టిన సైట్ ఎవరిదండి ఇది?
ఈ బార్ అండ్ రెస్టారెంట్ పెట్టిన ఆయన అంతకుముందు కంటైనర్ అక్కడ పెట్టారు. ఆ కంప్లైంట్ ఆ కంటే ఆ స్థలం గల ఆసామి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేయగానే అది తొలగించారు. ఇది ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు నిన్న. ఈ స్థలం ఇక్కడ సూపర్ బజార్లో పని నిర్వాహకులు రాజు గారు, ఇంటి పేరు ఏంటి సార్, ఏమో తెలుసా మీకు? రాజు గారిది ఇది స్థలం. ఓకే, ఆయన అడిగితే నేను మాట వరుసగా అన్నారు తప్ప నాకు ఏం తెలియదంటే నేను సంతకాలు కూడా పెట్టలేదని. గతంలో కరెంటు కూడా వీళ్ళు భయపెట్టి దౌర్జన్యంగా పక్కన తీసుకుంటే మేము కూడా కరెంట్ ఇచ్చిన ఆయనతో మాట్లాడితే ఆయన కూడా నాకు తెలియక ఇచ్చారని చెప్పి తొలగించారు. ఇలాంటి నిబంధనలకు విరుద్ధంగా అన్నీ చేస్తున్నారు. దయచేసి ఇదంతా కూడా రద్దు చేయ తొలగించకపోతే మాత్రం ప్రజాగ్రహం తప్పదు. ఈ సందర్భంగా మరి ఈ ప్రజలందరి తరపున కూడా ఆన్ బిహాఫ్ ఆల్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వం చొరవ తీసుకుని, అధికారులు చొరవ తీసుకుని ఈ బార్ అండ్ రెస్టారెంట్ తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
సుమారు వారం రోజుల క్రితం ఈ సింగవరం సుబ్బరాజుపేట రోడ్లో చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ని ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేయడం జరిగింది. నిబంధనలకు విరుద్ధం అని ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇలాంటివన్నీ కూడా ప్రత్యేకించి బార్లు కానీ మందు అమ్మేటువంటి ఈ దుకాణాలన్నీ కూడా ప్రజల నివాసాలకి దూరంగా ఉండాలనేటువంటి నిబంధనలు ఉన్నాయి. రోడ్డుకి కూడా దూరంగా ఉండాలనేటువంటి నిబంధనలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా తొంగలో దొక్కి అధికారం తమ చేతుల్లో ఉందనేటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు తమ వెనకాల ఉన్నారనేటువంటి దమ్ము ధైర్యంతో ఇక్కడ ఈ నిజ నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేశారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇది ఇవన్నీ కూడా నివాస ప్రాంతాలు, ఇప్పటిదాకా చాలా ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతం. భవిష్యత్తులో జరగబోయేటువంటి అనర్థాలకి దీనికి పర్మిషన్ ఇచ్చినటువంటి అధికార యంత్రాంగం, వారికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మూల్యం చెల్లించక తప్పదని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఇక్కడ ప్రజలందరూ కూడా నిత్యం వా రాకపోకలు ఈ రోడ్లో ఈ మధ్యన ఇటీవల విపరీతంగా పెరిగినాయి. ఇంకా ప్రధానంగా రైల్వే గేట్ మూసివేయడంతో మొత్తం తాడేపల్లిగూడెం వెళ్ళేటువంటి ట్రాఫిక్ అంతా కూడా ఇటువైపే మళ్లించడం జరిగింది. మరి జరగబోయేటువంటి ప్రమాదాలకు కూడా వారే ప్రభుత్వం బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం అనేటువంటి పేరు మీదట కుడి చేత్తో ఇచ్చి కుడి చేత్తో పది రూపాయలు ఇచ్చి ఎడం చేత్తో యాభై రూపాయలు వసూలు చేసుకునేటువంటి విధానంలో భాగంగా ఈ బార్లకి పర్మిషన్లు ఇస్తా ఉన్నారు. తక్షణమే దీన్ని తొలగించకపోతే కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు కాబట్టి తిరగబడతారు. ప్రజలే దీన్ని ధ్వంసం చేసేటువంటి స్థాయికి మీరు తీసుకోవచ్చని చెప్పి తీసుకోవద్దని చెప్పేసి అని అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజలకి విన్న విజ్ఞ విజ్ఞప్తులకి అంగీకరించి తక్షణమే దీన్ని తొలగించాలి. ఇప్పటికే ఐదు రోజులు పైగా ఇక్కడ ఆందోళన జరుగుతూ ఉంది. రేపు రేపు పెద్ద ఎత్తున ఇక్కడ పేద ప్రజానీకం ఆందోళన చేయబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు భవిష్యత్తులో ఎదుర్కొనేటువంటి పరిణామాలకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి అధికార యంత్రాంగాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజల విజ్ఞప్తులు మీరు పాటించకపోతే వారి ఆగ్రహానికి గురికాక తప్పదని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. కేవలం ఆదాయమే మార్గంగా ప్రభుత్వాలు ఆలోచించకూడదు. ఇది ఆదాయ మార్గమైనప్పటికీ కూడా ప్రజల ప్రాణాలకి, మహిళల రక్షణకి ఇది ప్రమాదకరంగా పరిమితిస్తూ పరిమణి పరిగణించే క్రమంలో తక్షణమే దీన్ని ఎత్తివేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయడానికి మేము కూడా ఇందులో పా పాల్పంచుకుని ప్రజల ఆగ్రహంలో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ Greeshma Kumar, C P I M L New Democracy, Nidadavolu.
M R P S నాయకులు గాలింకి రాము గారు మాట్లాడతారు.
Nidadavolu పట్టణం సుబ్బరాజుపేట గ్రామంలో ఈ దళితవాడ అయినటువంటి ఈ గ్రామంలో bar and restaurant, Chaitanya bar and restaurant పెట్టడం జరిగింది. ఇది ప్రజలు సంచరించే రోడ్డు. ఇది ఈ మెయిన్ రోడ్లో ఈ దగ్గర చర్చెస్ ఉన్నాయి, అలానే వినాయక వినాయకుడి గుడి ఉంది, అలానే వెనకాల హోలీ క్రాస్ హాస్పిటల్ ఉంది, సెంట్రల్ స్కూల్. ఇదే మార్గంలో ప్రజలు సంచరిస్తారు. అదేవిధంగా ఈ సుబ్బరాజుపేట గ్రామం నుంచి నిడదవోలు పట్టణానికి జనసంచారం పని నిమిత్తమే వెళ్తారు. వాళ్ళకి ఆటో సౌకర్యం కూడా ఎనీ టైం ఉండదు. కావున వాళ్ళు ఆడవాళ్ళు నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వస్తారు. ఈ రోడ్లో ఈ బార్ అండ్ రెస్టారెంట్ పెట్టడం ఇది చాలా దురదృష్టకరం. ఇది పెట్టడం ద్వారా జరగబోయే దౌర్జన్యాలు రాబోయే రోజుల్లో ఆడవాళ్ళకి చాలా అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. కావున ఇమీడియట్గా ఈ బార్ అండ్ రెస్టారెంట్ని తొలగించాలని ఈ బార్ బార్ అండ్ రెస్టారెంట్ యాజమాన్యానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎక్సైజ్ శాఖ వారికి మేము విన్నపిస్తున్నాం, ఇమీడియట్గా ఈ బార్ అండ్ రెస్టారెంట్ తొలగించాలని మేము అధికారుల సూచన మేరకు మేము రేపొద్దున్న సోమవారం కలెక్టర్ గారికి కూడా వినతిపత్రం అందజేస్తున్నాం. అదేవిధంగా ఈ బార్ అండ్ రెస్టారెంట్ తొలగించకపోతే మేము విస్తృత స్థాయిలో ఉద్యమాన్ని చే చేపట్టాలని మేము మా దళిత సంఘాలన్నీ మేము మాట్లాడుకుని మేము ఉద్యమాన్ని ముందుకు సాగిస్తాం. అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మంత్రివర్గం కూడా కలవడానికి కూడా మేము ముందుకు సాగుతామని సెలవు తీసుకుంటూ, నా పేరు గాలింకిరాము, ఎంఆర్పిఎస్ తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షుడు, నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్.
Nidadavolu పట్టణం సుబ్బరాజుపేట సింగవరం వెళ్ళే మార్గంలో ఇక్కడ క్రొత్తగా చైతన్య బార్ అండ్ రెస్టారెంట్ అని చెప్పి స్థాపించడం జరిగింది. మరి ఈ విధంగా ఇక్కడ బార్ పెట్టడం ద్వారా ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. సుబ్బరాజుపేట దళిత వర్గానికి చెందినటువంటి అనేక కుటుంబాలు ఉన్నాయి. అదేవిధంగా ఎన్టీఆర్ కాలనీకి సంబంధించినటువంటి అనేక కుటుంబాలు ఉన్నాయి. అదేవిధంగా విఐపి కౌంటీ ఎస్బిఆర్ ఎస్బిఆర్ లేఅవుట్కి సంబంధించి రెసిడెన్షియల్ ఏరియా, అదేవిధంగా లక్ష్మీ గణపతి రెసిడెన్షియల్ ఏరియా, ఈ విధంగా మరి అనేకమైనటువంటి నివాసానికి ఉంటున్నటువంటి కుటుంబాలు, మధ్యతరగతి, దిగువ తరగతి, అదేవిధంగా మధ్యతరగతి పై పై వర్గం వారు అనేక మంది నివసిస్తున్నటువంటి ఈ యొక్క ప్రదేశంలో ఈ విధంగా ఒక బారు అండ్ రెస్టారెంట్ పెట్టడం ద్వారా ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు కనుక వెంటనే దీన్ని తొలగించాలని అధికారులను కోరుతున్నాం. అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కూడా దీన్ని తొలగించడానికి వెంటనే మరి ఆజ్ఞలు జారీ చేయాలని చెప్పి మేము మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. కనుక మా యొక్క మనవిని ఆలకించి దీన్ని తొలగించవలసిందిగా మరోసారి ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ రెసిడెన్షియల్గా ఉన్నటువంటి ప్రజల తరఫున మరి నేను మాట్లాడటానికి నాకు అవకాశం ఇచ్చారు. నా పేరు Rajeswararao, Union Bank retired branch manager.